Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎలక్టోరల్ ట్రస్ట్స్ అంటే ఏమిటి, వీటి వల్ల రాజకీయ పార్టీలకి చేకూరే లాభం ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఎలక్టోరల్ ట్రస్ట్స్ అంటే ఇవి కొన్ని కంపెనీలు రాజకీయ పార్టీలకి ఎన్నికల సందర్భంగా లేదంటే మామూలు టైంలో కూడా కొంత విరాళాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ఒక ట్రస్ట్ అనేది కంపెనీలు పెట్టడం జరుగుతుంది. ఈ ట్రస్ట్లకి ఆ కంపెనీలకి సంబంధించి సొంత నిధులు కానీ లేదంటే బయట వ్యక్తులు కానీ చాలా వరకు ఈ ట్రస్ట్లకి విరాళాలు ఇస్తారు. ఈ విరాళాలన్నింటినీ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చిన విరాళాల్లో తొంభై ఐదు శాతం వాళ్ళకు నచ్చిన పార్టీలకి వాళ్ళు విరాళంగా ఇవ్వచ్చు. కాకపోతే దీనిలోనే ఏ విధమైన రిస్ట్రిక్షన్స్ ఉండవు. వాళ్ళకి నచ్చిన పార్టీకి వాళ్ళు విరాళంగా ఇవ్వడానికి అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఎలక్ట్రల్ ట్రస్టులు అన్నిటికీ కలిపి దాదాపు మూడు వేల ఎనిమిది వందల పదమూడు కోట్ల రూపాయలు అనేవి విరాళాలుగా రావడం జరిగింది. వీటిలో దాదాపు ఎనభై ఎనిమిది శాతం అంటే మూడు వేల నూట నలభై మూడు కోట్ల రూపాయలు కేవలం బీజేపీ పార్టీకే విరాళంగా ఇవ్వడం జరిగింది. అంటే మొత్తం వచ్చిన విరాళాల్లోనే ఎనభై రెండు శాతం బీజేపీ పార్టీకే రావడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీకి దాదాపు మూడు వందల కోట్లు రావడం జరిగింది. దీనిలో ప్రాంతీయ పార్టీలు చాలా మన దేశంలో ఉన్నాయి. ఈ ప్రాంతీయ పార్టీలో అత్యధికంగా టీఎంసీ అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్న తృణమూల్ కాంగ్రెస్కి దాదాపు నూట రెండు కోట్లు రావడం జరిగింది. దీని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సిపికి దాదాపు తొంభై ఎనిమిది కోట్లు రావడం జరిగింది. టీడీపీకి నలభై నాలుగు కోట్లు రావడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్కి పది కోట్లు, బీజేడీకి పదమూడు కోట్లు, డిఎంఏ డిఎంకేకి పది కోట్లు రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన విరాళాల కన్నా వైఎస్ఆర్సీపీకి వచ్చిన విరాళాలు రెండింతల కన్నా ఎక్కువ వచ్చాయి. అంటే ఇప్పటికి కూడా ఈ ఎంటర్ప్రినర్స్ నుంచి, అంటే ఈ బిజినెస్ పర్సన్ నుంచి YSRCP కి చాలా భారీ ఎత్తున విరాళాలు వస్తున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ప్రస్తుత సంవత్సరం YSRCP అధికారం లేదు, అయినా వాళ్ళకి తొంభై ఎనిమిది కోట్లు విరాళాలుగా వచ్చాయి. టీడీపీకి మాత్రం కేవలం నలభై నాలుగు కోట్లే విరాళంగా రావడం జరిగింది. ఇది ఈ సంవత్సరానికి సంబంధించిన ఈ ఎలక్టోరల్ ట్రస్ట్కి సంబంధించిన అకౌంట్స్. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.